హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ Samsung washing machine friends, ఇదైతే రిపేర్ అయితే చేయాలి. దీని రిపేర్ ఏంటంటే చూద్దాం. ఇది ఏమైందండి? ఇది
వాటర్ రావట్లేదండి.
వాటర్ రావట్లేదా? ఎప్పటి నుంచి కంప్లీట్ అండి?
2 రోజులైందండి.
2 రోజుల నుంచా? ఆఫ్ చేశాను, ఆన్ చేశాను. ఇక్కడైతే మనకి వాటర్ అయితే రావట్లేదు దీంట్లో. ఇదిగోండి, వాటర్ అయితే రావట్లేదు. వాటర్ అయితే వస్తుంది, అంటే దీంట్లో రావట్లేదు అంతే కదండి.
మిషన్లో పడట్లేదండి వాటర్.
దీన్ని ఒకసారి లాగండి. దీని లోపల ఒకసారి ఈ బెజ్జాలు కూడిపోయి ఉంటాయి, లోపల బెజ్జాలు ఉంటాయి, అవి ఒకసారి క్లీన్ చేసుకోండి మీరు ఓపెన్ చేసి. ఇది ఓపెన్ చేశారా? ఇది ఓపెన్ చేశారా?
లేదండి.
అయిపోయింది. ఇక్కడ ముందు అయితే ఇది ఓపెన్ చేయండి. ముందు ఇది ట్యాప్ అయితే కట్టేసాను నేను. ఒకసారి చెక్ చేసుకోండి, వాటర్ అయితే వస్తుంది. ట్యాప్ కంప్లీట్ అయితే లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ట్యాప్లో ఇక్కడ ఎక్కడైనా నాకు అడ్డుపడితే ఇక్కడ మనకి స్టక్ అయిపోద్ది. ఒకవేళ ఎక్కడైనా మనకి స్టక్ అయిందని చూపిస్తాను, అది కూడా చూస్తాను, మీకు చూపిస్తాను. లోపల చిన్న చిన్న అప్పు ఉంటాయి కదా, అవి అయితే ఇక్కడ అడ్డుపడిపోతాయి. అడ్డుపడినప్పుడు మనకు వాటర్ రాదు.
దాని అయితే ఇలా చూసే లోపల నలకలు ఉన్నాయి. దాని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వాటర్ పెట్టి. దీన్ని మొత్తం ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలి. మీకు చూపిస్తాం గురించి నేనైతే అలా క్లీన్ చేస్తాను. లోపల వాటర్ వెళ్ళిపోయిందంటే సెన్సార్ పాడైపోద్ది. చాలా జాగ్రత్తగా ఓపెన్ చేసి దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఓకేనా?
చూసారా, క్లీన్ అయిపోయింది. ఇది చిన్న చిన్న కంప్లైంట్ మీరు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు దీని అయితే నేను ఆన్ చేస్తున్నాను. ఇదైతే వాటర్ రావట్లేదండి. దీని అయితే ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి చూడాలి కంప్లీట్ చేయమంటారా?
చేసేయండి.
ఓకే ఫ్రెండ్స్, దీని అయితే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి ఇప్పుడు ఏమైంది ఏంటంటే చూపిస్తాను మీకు. వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఓకేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇలా ఓపెన్ చేస్తే ఈ డోర్ వస్తుంది. ఇలా ఇలా నొక్కేది ఈ డోర్ అయితే రాదు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ పిన్స్ ఉంటాయి, ఇరిగిపోతాయి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఇలా వేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేయండి. లేకపోతే మటుకు ఇలా వేస్తే మటుకు డోర్ రాదు, ఇలా ఓపెన్ చేసి డోర్ రాదు. ఓకేనా?
కరెంటుకైనా.
దీన్ని అయితే ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. దీన్ని సెలెక్టర్ స్విచ్ అంటారు దాన్ని. ఇన్లైట్ వాల్ అంటే వాటర్ని వాషింగ్ మిషన్ లోపలికి పంపిస్తుంది అనమాట. ఇవన్నీ ఇక్కడ బాగానే ఉన్నాయి. మరి దీన్ని ఒకసారి చెక్ చేద్దాం మనం. ఇక్కడ మనకి వాటర్ లెవెల్ కూడా బాగానే చూపిస్తుంది. దీని కంప్లైంట్ ఏంటనేది మీకు చెప్తాను చూడండి. Samsung washing machine ఇది. ఎప్పుడైనా మీకు కంప్లైంట్ వస్తే ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. ఇది ఏంటంటే వాటర్ లెవెల్ని మనకి ఇక్కడ కంట్రోల్ చేస్తుంది అనమాట. వాటర్ సెన్సార్ అంటారు దాన్ని, అంటే ఫెజర్ వాల్ అంటారు దాన్ని. ఫెజర్ కంట్రోల్ చేసేది అనమాట. వాటర్ ఫెజర్ కంట్రోల్ చేస్తాకి అది వాటర్ సెన్సార్ అంటారు దాన్ని. వాటర్ స్విచ్ అంటారు కొంతమంది, రకరకాలుగా పిలుస్తారు దీన్ని. దీని అయితే నేను ఓపెన్ చేశాను. నాకు వాటర్ అయితే లోపలికి వెళ్తలేదు కాబట్టి ఇదే పోయింది అనుకుంటున్నాను. సెలెక్టర్ స్విచ్ అనమాట ఇది. సెలెక్టర్ ఇన్లెట్ వాల్ అంటారు, ఇంకా రకరకాలుగా పిలుస్తారు, ఒక్కో చోట ఒక్కోలా పిలుస్తారు వీటిని.
చూడండి ఫ్రెండ్స్, ఇలాగైతే కనెక్షన్ ఇచ్చాను. ఇప్పుడు దీన్ని స్విచ్ చేశాను. ఇక్కడ చూడండి, రెస్పాన్స్ లేదనమాట. ఓకేనా, ఇదైతే పనిచేస్తలేదు. ఇది
పెట్టి మీకు చెక్ చేస్తున్నాను. ఇలా చెక్ చేయొచ్చు మనం, ప్రాబ్లం అయితే ఉండదు. ఇది పనిచేస్తే మటు గుయ్యమ సౌండ్ వస్తుంది, కానీ ఇది ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఇదైతే పోయింది. నేను ముందే కనిపెట్టాను ఇది పోయిందని మీకు చూపిస్తాం గురించి. ఒకవేళ ఎంతో చిన్న ఆశ అనమాట పనిచేద్దాము అని చెప్పేసి, కానీ ఇది పనిచేయలేదు. సరే, దీన్ని పక్కన పెడదాం, కొత్తది అయితే తీసుకొద్దాం. ఇదేంటంటే ఆటోమేటిక్గా ఓపెన్ అవుద్ది, ఆటోమేటిక్గా క్లోజ్ అవుద్ది. ఇది ఆటోమేటిక్ వాల్ అంటారు దీన్ని. ఇది ఇన్పుట్ వాటర్ని పంపిస్తాం కదా, బిగిస్తాం కదా ట్యూబ్. ఆ ట్యూబ్ బిగించినప్పుడు మనకి వాల్ వదిలితేనే లోపలికి వాటర్ అయితే వెళ్తుంది, లేకపోతే వెళ్దన్నమాట. ఇది ఎందుకంటే ఈ ఒకవేళ మనకు నలకలేం పట్టినాయి అనుకోండి, ఇక్కడ మీకు ట్యూబ్లో లోపల క్లీన్ చేసుకుంటే, ఇక్కడ మీ ఫిల్టర్ క్లీన్ చేసుకుంటే లోపల ఆటోమేటిక్గా లోపల అయితే వాటర్ అయితే లోపలికి వెళ్ళిపోవాలి, వచ్చేయాలి. అలా కూడా రాలేదంటే మీకు ఇది పోయినట్టు మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. దీని అయితే కటింగ్ అయితే ఓడదీయచ్చు ఫిల్టర్ని, కానీ నేను ఓడతీస్తలేదు, ఎందుకంటే పోయింది కదా, కొత్తది అయితే వేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, వాషింగ్ మిషన్లో ఒకవేళ కంప్లైంట్ వాటర్ రావట్లేదు అనుకుంటే మటుకు దీన్నే చేంజ్ చేసుకోండి ముందు. ఓకేనా? పెద్ద కంప్లైంట్లు అయితే ఏమి ఉండవు. వాషింగ్ మిషన్లో వాటర్ రావట్లేదు అనుకుంటే మీకు ఎలా మార్చాలి ఏంటనేది మీకు ఆల్రెడీ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. యూజ్ అవుతే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మటుకు కంపల్సరీ చేయండి. వీడియో నచ్చితే మటుకు కామెంట్ అయితే పెట్టండి, వీడియో బాగుందో బాగోలేదా, ఇంకా ఏమైనా మిస్ అయ్యానా ఏంటనేది మీరు కామెంట్ పెట్టేదాన్ని బట్టి నాకు తెలుస్తుంది. ఓకేనా? మీ షాజహాన్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.